హలో అండి, welcome to Suma's World. ఈ ఛానల్లో నేను daily vlogs, motivational videos, home making tips లాంటివన్నీ పెడతా ఉంటాను అనమాట. మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే నేను ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది సండే వ్లాగ్ అనమాట. అంటే నిన్న చేశాను, ఇవాళ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇస్తున్నాను అనమాట అండి. సో ఈ వ్లాగ్లో అయితే నా మటుకు నేను సండే ఏదో చిక్కుడుకాయ కూర వండుదాంలే, మొన్నే కదా మటన్ ఇది చేశాను బిర్యానీ అని చెప్పేసి చిక్కుడుకాయలు ఒలుచుకుంటుంటే పిల్లలు వచ్చి మమ్మీ ఫ్రిడ్జ్లో ఫిష్ ఉంది కదా, ఈ చిక్కుడుకాయ కూర సండే ఏం తింటాంలే అని అన్నారనమాట. అంటే ఇంకా వాళ్ళు అలా అన్నాక మనకి ఇంకెక్కడ మనసు ఒప్పుద్ది చెప్పండి. చిక్కుడుకాయలు కూడా మాకు చాలా రాజమండ్రి నుంచి తెప్పించాం, గింజలు అవి బాగున్నాయరా అన్న వాళ్ళు వినిపించుకోలేదనమాట. సరే అని చెప్పి పండుగప్ప అనమాట అండి. ఈరోజు ఫిష్ నేను వండేది పులుసు కాదు, కూర పెడుతున్నాను. ఇదేంటంటే ఉల్లిపాయ ముద్ద అనమాట. ఆంధ్ర స్టైల్లో వండుతాను. ఉల్లిపాయ, కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవి మూడు, ధనియాలు ఇవి మూడు వేసి బాగా మిక్సీ కొట్టేస్తాను అనమాట అండి, మెత్తగా అయిపోయేలాగా. ఎందుకంటే ఉల్లిపాయ పేస్ట్ వేస్తామన్నమాట. ఇంకా ఆయిల్ అయితే మనం మరి చెప్పక్కర్లేదు కదా, ఫిష్ కర్రీకి, ప్రాన్కి, ఇవన్నిటికి ఏదన్నా సరే నాన్ వెజ్ కర్రీకి కొంచెం ఆయిల్ పడితేనే కానీ ఆ టేస్ట్ అయితే రాదనమాట. అందుకని ఆయిల్ కొంచెం దిట్టంగానే వేసి శుభ్రంగా ఈ ఉల్లిపాయ ముద్ద అంతా వేపుతున్నా అండి. ఆయిల్ ఎంత వేసినా ఉల్లిపాయ ముద్ద పీల్చేస్తుంది అనమాట. అందుకని మీరు కొంచెం వేసి కొంచెం వేగాక మరీ తక్కువ అనిపిస్తే వేయండి, లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముద్దనైతే వేపేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు కూడా స్లో ఫ్లేమ్లో అయితే పెట్టి వేపకండి ఉల్లిపాయ ముద్దని, అంత బాగోదన్నమాట టేస్ట్. ఇంక ఇది పండుగప్ప అని చెప్పాను కదా, ఫస్ట్ అసలు పసుపు పెరుగు వేసి క్లీన్ చేసుకోవాలండి. సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే ఏ నాన్ వెజ్ కర్రీ అన్నా మనకి టేస్ట్ బాగోదంతా. అందుకని మంచిగా క్లీన్ చేసుకోవాలి. 2-3 సార్లు ఎక్కువ వాటర్ పెట్టి క్లీన్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది అనమాట. అదైతే పులుసు కాదని చెప్పాను కాబట్టి ఇటువైపు ఏమో నేను రసం పెడుతున్నానండి. రసం ఇంతకుముందు ఏంటంటే చింతపండు ఇవన్నీ వేసి మరగబెట్టాక ఆఖరిన పోపు వేసేవాళ్ళం కదా. ఇంక ఇప్పుడు అట్లా కాకుండా డైరెక్ట్గా ఫస్ట్ పోపు వేసేస్తున్నాను నేను. పోపు వేసేసి పోపులో కొంచెం జీలకర్ర ఎక్కువ వేస్తాను, ధనియాలు తక్కువ వేస్తాను, నోటి కింద పడితే అంత బాగోదు కదా అని. మళ్ళీ ఒక పౌడర్ కొడతానులేండి, దాంట్లో కూడా వేస్తాను, చూపిస్తాను నేను మీకు. పోపు వేసేసి నీళ్ళు వేసేసి మనం చింతపండు వేసేస్తే అది దాని అంతటా మరుగుతూ ఉంటుంది అనమాట అండి. నేనైతే పింక్ సాల్ట్ వాడుతున్నాను అనమాట. చాలా పడుతుందండి పింక్ సాల్ట్. నాకు ఎందుకో దీని మీద అయితే వైట్ సాల్టే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ వేస్తేనే కానీ టేస్ట్ రావట్లేదు అనమాట, ఉప్పు సరిపోయినట్టు అనిపించట్లేదు. ఇదిగో వాటర్ కూడా పోస్తాను కదా, ఇది మరుగుతూ ఉంటుంది. చింతపండు అయితే చాలా కొంచెం వేయాలండి రసానికన్నా దేనికన్నా కానీ కొంచెం ఉంటేనే బాగుంటుంది, మరీ పులుపు ఎక్కువ ఉండకూడదు అనమాట. నేను ఈ దాక్తో పెడుతున్నాను, దానికి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసినట్టు వేసాను అనమాట. ఇదిగో ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇంక ఇప్పుడు నేను కారం వేస్తున్నాను అనమాట. ముక్కలు వేసాక కారం వేస్తే దానికి పట్టదని ఫస్ట్ ఉల్లిపాయలలోనే మనము కారం వేసేస్తే ఆ ఉల్లిపాయతో పాటు కారం బాగా పడుతుంది మనకి ఫిష్కి అయితేని.
ఇంకా ఫిష్ వండుతున్నప్పుడు అయితే మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అదంతా విడిపోతుంది. సో ఇందులో వేస్తున్నప్పుడు కూడా చాలా నెమ్మదిగా వేయాలి. తర్వాత మీరు కడిగేసాక కడిగిన నీళ్ళు ఇందులో పడకుండా చూడండి. ఒకటి కొంచెం నీళ్ళు ఉన్నా కానీ కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా ఫిష్ వేసాక మనం మోస్ట్లీ గరిటె పెట్టకూడదు. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇలా ఇలా కుదిపితేనే అదంతా కలిసిపోతుంది అనమాట. సో గరిటె పెట్టాము అంటే మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. సో ఇట్లా కుదిపితే మనకు ఉల్లిపాయ ముద్దంతా ప్రతి ముక్కకి పడుతుంది. పట్టాక అప్పుడు మనం సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి, అప్పుడే వాటర్ పోసేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు ఆ ముక్కకట్ల పట్టినామండి. ప్లస్ ఆ స్మెల్ కూడా పోతుంది అనమాట. నీసు వాసన ఏదైతే వస్తుందో మనకి నాన్ వెజ్కి అదంతా కూడా పోద్ది అనమాట. ఇది కూడా కొంచెం ఇంపార్టెంట్ స్టెప్ అనమాట. ఎందుకంటే నీసు వాసన వస్తే కూరలో మనం ఎంత ఉప్పు కారం ఏమేసినా కానీ టేస్ట్ బాగోదండి. దట్టు పులుసు కాదు కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇంక ఇది రసానికి అయితే నేను పెడుతున్నాను అనమాట. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అండ్ ఎండుమిర్చి ఇవన్నీ కలిపేసి కచ్చపిచ్చాక మనకి నూరేసుకుందాము. నూరుకోవడం అంటే ఇప్పుడు గ్రైండర్లోనే వెళ్ళండి, ఎక్కడ పెట్టగలము అవన్నీ కానీ. అందుకని అది కచ్చపచ్చగా నూరేసి ఒకసారి పొంగుతున్నప్పుడు రసంలో వేసేసుకుని ఒక 2 పొంగులు రానిచ్చి కట్టేసేయండి అంతే. ఇదిగో ఈ ఆల్మోస్ట్ ఒక 10-15 మినిట్స్ అన్న అయ్యి ఉంటుంది. నేను ఇంకా అసలు వాటర్ పోయలేదు చూసారా, ఆ నీసు వాసన అంతా పోయేదాకా అట్లా నెమ్మదిగా ఉల్లిపాయ ఎక్కడ విడిపోకుండా కదుపుతున్నాను అనమాట. గరిటె అయితే ఎక్కువ పెట్టలేదు మీకు. కారం ఇప్పుడు నేను ఇంకొంచెం వేస్తున్నాను అండి, అది సరిపోయినట్టు అనిపించలేదు నాకు కలర్ అది చూస్తేనే, అందుకని ఇంకొంచెం కారం వేసి ఇప్పుడు నీళ్ళు వేస్తున్నాను అనమాట. నీళ్ళు కూడా మరీ ఎక్కువ వేయక్కర్లేదు, ఇది పులిహార పులుసు కాదు కాబట్టి, కూరే కాబట్టి నీళ్ళు కూడా ఎక్కువ వేయక్కర్లేదండి. కొంచెం వేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ కొంచెం ఇట్లా మళ్ళీ కదుపుతా ఒక 20 మినిట్స్ ఉంటే ఇంకా లాస్ట్లో దింపేసే ముందు మన ఫేవరెట్ కొత్తిమీర వేసుకుంటే అదిగో చూసారా రంగు రుచి చిక్కదనం భలే వచ్చింది మనకు అసలు. కుక్కర్ విజిల్ అది పెట్టమండి, జస్ట్ ఏదో అలాగ మూత వంకరగా పెడతా, అంటే పాన్లో వండుతాను కొంచెం వెడల్పుగా ఉంటుందని, అంతేగాని కుక్కర్లో విజిల్ పెట్టి అయితే వండను అనమాట. సో అదనమాట ఈరోజు మన కర్రీ అయితే, ఫిష్ కర్రీ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, ఒక్క షేర్ చేయండి, ఒక్క కామెంట్ అయితే చేయండి. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Stay tuned to Suma's World. Bye bye.